Hi guys, welcome back to our channel local boy Raju. ఈరోజు ముచ్చట అంటే ఇక మన వినయ్ బ్రో అయితే లేడు, ఇక మనమే వచ్చినాం ఇక వీడియోలోకి అయితే. ఇక ఈరోజు అయితే మనకైతే కొత్తగా వచ్చిన స్టాక్లోనైతే ఒక 3 బైక్స్ అయితే రావడం జరిగింది. హెచ్ఎఫ్ డిలక్స్ 21 మోడల్. ఇక ఈ మోడల్స్ అయితే మనం టోటల్ ఒకసారి చూద్దాం. అయితే మన ఛానల్లోనైతే ఒక మంచి ఆఫర్ అయితే పెట్టడం జరిగింది. ఆఫర్ అంటే మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఉంటుంది. ఎవరైనా కొత్తగా చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆఫర్ అనేది ఎప్పుడు ఇస్తామంటే మన ఛానల్కి ఎప్పుడైతే 1 lakh subscribers అవుతారో ఆ రోజు అయితే ఆఫర్ అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది. అది ఈ ఆఫర్ పెట్టడానికి కారణం కూడా చాలామంది మన వీడియోస్ కింద ఏమని కామెంట్ పెడుతున్నారంటే, అన్న మా దగ్గర బడ్జెట్ అంత ఉండయి, తక్కువ బడ్జెట్లో ఒక మంచి బండి కావాలన్నా ఒక్క రూపాయి కూడా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీలో ఒక్కరికి మాత్రం ఒక మంచి ఆఫర్ ఇస్తాం, ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఈ ఆఫర్ ఏందో కూడా చెప్తా. ఒక మంచి బండి అయితే సెలెక్ట్ చేసి అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. అందుకనే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేయండి. ఏంటంటే చాలా దూరం నుంచి అయితే ఇక్కడికైతే రాకండి. మాది జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండల్ మహాదేవ్పూర్లో ఉంటుంది. గవర్నమెంట్ హాస్పిటల్కు దగ్గరలో ఉంటుంది ఈ కన్సల్టెన్సీ. అట్లాగే మీరు వ్యూస్ కోసమే పెడతాను, సబ్స్క్రైబర్స్ కోసమే వీడియోస్ పెడతాను అని అంటున్నారు. అది ఎందుకు పెడతానంటే చాలామంది బైక్స్ గురించి ఏ రేట్లో ఉంటాయి, ఎంత రేట్లకు వస్తాయి అనేది చాలామందికి తెలియక డబ్బులు అయితే వేస్ట్ చేసుకుంటాను. అలాగే మంచి కండిషన్ ఉన్న బైక్ కూడా మీరైతే చాలామంది నేను కామెంట్ చూసిన, అన్న మేము ఒక షాప్ కాడికి వెళ్ళినాం, 40,000 50,000 పెట్టి బండి తీసుకున్నాం అన్న, బోర్ పోయింది 2 రోజులు కానీ కూడా కామెంట్ చేసిండ్రు. అందుకనే మన వినయ్ బ్రో అయితే మనకు జెన్యూన్ కంటెంట్ అంటే జెన్యూన్గా చెప్తాండి. ఈ బండికి బోర్ పోయిందంటే డైరెక్ట్ బోర్ పోయిందని చెప్తాడు. అట్లా చెప్తాడు కాబట్టి జస్ట్ అది మన ఛానల్ మీకోసం మాత్రమే వీడియోస్ పెడుతున్నా. దయచేసి మీరైతే ఎటువంటి తప్పుగానైతే అర్థం చేసుకోకండి. చాలామంది అంటున్నారు ఫేక్ వీడియోస్ ఫేక్ వీడియోస్ అంటున్నారు. ఒకసారి వచ్చి చూస్తే మీకు ఫేకా ఒరిజినలా అనేది మీకు తెలుస్తుంది. ఎక్కడో ఉండి ఫేక్ వీడియోస్ అని అంటే వేరే కన్సల్టెన్సీ ద్వారా మనకైతే కామెంట్ రావడం జరుగుతుంది, అది అర్థమవుతుంది. కాబట్టి అయితే కొంచెం అర్థం చేసుకోండి. మీకైతే మంచి కంటెంట్ అయితే డైలీ వస్తాయి మన వీడియో మన ఛానల్లోనైతే. అంటే ఒక రోజు తప్పించాను ఇంకో రోజు వస్తాయి. ఎందుకంటే మంచి బైక్స్ వచ్చినప్పుడు మాత్రం మనం వీడియోస్ పెడుతున్నాం. మళ్ళీ ఒకటి మన ఛానల్లోనైతే ఇప్పుడు ఇక్కడి నుంచి చూసుకున్నట్టయితే ఈ 16,000 లోపు బైక్స్ ఇవి 4 ఉన్నాయి తక్కువ బడ్జెట్లో కావాలి. ఇవి చూసుకున్నట్టయితే ఒకసారి దగ్గరగా వీటి బడ్జెట్ అనుకుంటే ఈ 23,000 నుంచి వెళ్ళి ఈ బైక్స్ వస్తాయి అన్నట్టు. అవి ఇట్లా ఇట్లా ఏంటంటే తక్కువ బడ్జెట్లోనే మనం అయితే వెహికల్స్ అయితే తీసుకురావడం జరుగుతుంది. కొంచెం వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత మీ అడ్రస్ ఎక్కడన్నా అని కామెంట్ పెడుతున్నారు, అలాగే మీ నెంబర్ చెప్పండి అన్నా అని కామెంట్ పెడుతున్నారు. ప్రతి కామెంట్కి అయితే మనం రిప్లై ఇవ్వలేము. చాలామంది మెసేజ్ పెట్టేదంటే మీరు రిప్లై ఇస్తలేరన్నా, రిప్లై ఇస్తలేరని అంటున్నారు కదా. రిప్లై ఇవ్వాలంటే కనీసానికి బండి తీసుకునే ప్రతి ఒక్కరు మాత్రమే కామెంట్ చేయాలి, అది జెన్యున్గా చేయాలి. లేదు బండి గురించి అడుగుతారు అంతే, వాళ్ళు ఎక్కడ ఆంధ్ర, ఒరిస్సా ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో కాల్ చేస్తున్నారు. అందుకనే మన వినయ్ బ్రో అయితే కొంచెం లేట్గానైనా కామెంట్కి అయితే రిప్లై ఇస్తున్నాడు. కొంచెం ఇదొక్కటి మాత్రం అర్థం చేసుకోండి. మాది జయశంకర్ జిల్లా, తెలంగాణ, మహాదేవ్పూర్ రోడ్కు ఉంటుంది. ఇప్పుడైతే మన ముందటికైతే BS6లా 21 మోడల్ HF deluxe వచ్చింది. బండి అయితే కండిషన్ పరంగానైతే ఓకే ఉన్నది, అంటే ఇప్పుడే వచ్చింది. ఇంకా మనం అయితే మెకానిక్ షెడ్ కాడికి తీసుకపోతే చిల్లర చిల్లర ఏమన్నా వర్క్స్ ఉంటేనైతే చేపిస్తారు. ఒకసారి అయితే ఓవరాల్గా మీరైతే బండి చూసుకోవచ్చు. ఫ్రంట్ టైర్ అయితే మనకు సీల్ టైర్ ఉంది, మీరు ఒకసారి చూసుకోవచ్చు. అట్లనే వెనక టైర్ కూడా చూసుకోండి. వెనక టైర్ కూడా మ్యాక్సిమం అయితే ఒక 50% ఉన్నది. అలాగే లోపల చైన్స్ ప్యాకెట్ కాంచెలు చూపిస్తున్నాం, చూసుకోవచ్చు. చైన్స్ ప్యాకెట్ అయితే మ్యాక్సిమం ఒక 3 మంత్స్ 4 మంత్స్ అయితే నడుస్తుంది, అది మంచిగానే ఉన్నది. ఇక కలర్ పరంగానైతే ఒకసారి ఓవరాల్గా చూసుకోవచ్చు మీరు. ఇప్పుడు దీని రేట్ వచ్చేసి చెప్పాలంటే మనకు 21 మోడల్ BS6 HF deluxe బండి, దీని రేట్ వచ్చేసి అయితే మనకైతే 40,000 చెప్తున్నాడు. ఇక మీరు ఇక్కడికి వచ్చినాక నెగోషియబుల్ అవుతుంది. దయచేసి దూరం నుంచి వెళ్ళి రాకండి, మేము చెప్పేది ఒకటే, దూరం నుంచి వెళ్ళి రాకండి. ఇంకొక బండి వచ్చేసి పల్సర్ 150 cc, ఈ డబల్ డిస్క్ బండి. దీని మోడల్ వచ్చేసి 19 మోడల్, 38,000 చెప్తున్నాడు. ఒకసారి బండి ఓవరాల్ చూసుకున్నట్టయితే ముందు టైర్ అయితే వాంటెడ్ ఉన్నది, డబల్ డిస్క్, ముందు డిస్కే ఉంటుంది. అలాగే ఒకసారి వెనకకు తీసుకురా, వెనక కూడా డిస్కే ఉంటుంది, డబల్ డిస్క్ బండి. ఇక వెనక టైర్ అయితే సీల్ టైర్ వేసిండు, అది మ్యాక్సిమం 80% అయితే ఉన్నది. ఓవరాల్ లుకింగ్ పరంగానే అయితే బండి అయితే పర్ఫెక్ట్ లుకింగ్ ఉన్నది. అలాగే కండిషన్ పరంగా కూడా మంచిగా గుడ్ కండిషన్ ఉన్నది, సెల్ఫ్ గిల్ఫ్ అన్ని ఆల్ టోటల్ మంచి కండిషన్లో ఉన్నది. ఒకసారి బండి చుట్టూ ఉంచు. మనకు దీని ప్రైస్ వచ్చేసి అయితే ఇది 19 మోడల్ 38,000 చెప్తున్నాడు. మీరు ఓవరాల్గా బండి లుక్ పరంగానైతే మొత్తం పూర్తిగా మీరు ఇక్కడికి వచ్చి చూసుకున్న తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి, అలాగే దూరం నుంచి అయితే రాకండి. ఇది పల్సర్ 150 19 మోడల్ 38,000. ఇది పల్సర్ 150, ఇది 12 మోడల్, దీని ప్రైస్ వచ్చేసి 18,000 ఉంది. ఒకసారి బండి కూడా లుకింగ్ పరంగా కూడా మీరు ఒకసారి దగ్గర చూసుకోవచ్చు. ఈ ముందడి కూడా టైర్ అయితే వాంటెడ్ ఉన్నది. అలాగే వెనక టైర్ కూడా ఒక 30-40% మాత్రమే ఉన్నది. ఇక వాడేడే అనుకోవచ్చు ఇక టైర్ల పరంగా కూడా. ఇక ఇంజన్ పరంగానైతే మనకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి వీడియోతో మనం వస్తాం కదా వినయ్ బ్రో వచ్చిన తర్వాత. ఒకసారి షెడ్ కాడికి వెళ్ళిన తర్వాత మనకైతే వీటి గురించి అయితే పూర్తి రివ్యూ వస్తుంది. దయచేసి మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఆఫర్ చెప్పినాం కదా, 1 lakh subscribers ఎప్పుడైతారో అప్పుడైతే మన ఛానల్లో ఒక్కరికి మాత్రం పక్క బండి ఇవ్వడం జరుగుతుంది. అది మీరే చూస్తారు. అది మీకు త్వరగా మీకు ఆ వీడియో రావాలంటే వెంట వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి, అలాగే చిన్న కామెంట్ ఏంటంటే బైక్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఒక ముగ్గురు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బహుశా వాళ్ళకైనా వెళ్ళొచ్చు కదా లక్కీ డ్రా ట్రిప్ అనేది. అంటే లక్కీ డ్రా అని కాదు కానీ చెప్తున్నా, మన సబ్స్క్రైబర్లో జెన్యూన్ సబ్స్క్రైబర్స్కి అయితే ఒకరికైతే ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇక ఇంతటితో ఈ వీడియోని అయితే సమాప్తం. మళ్ళీ మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం రేపు లేదా ఎల్లుండి. ఇక మంచి మళ్ళీ మళ్ళీ మంచి స్టాక్ వస్తుంది, ఆ స్టాక్లోనైతే కలుద్దాం. See you, bye.